ipl పదిహేడవ సీజన్లో sunrisers Hyderabad అదరగొడుతుంది. ఈ జట్టు బ్యాటర్ల విధ్వంసం మామూలుగా లేదు. ఈ సీజన్కు ముందు వరకు ఉన్న ఐపీఎల్ అత్యధిక స్కోర్ను ఈ సీజన్లో SRH మూడు సార్లు దాటడం ఆ జట్టు పెను విధ్వంసానికి నిదర్శనం. SRHతో మ్యాచ్ అంటేనే ప్రత్యర్థి జట్లన్నీ వణికిపోతున్నాయి. టీ ట్వంటీలో రెండు వందల యాభై ప్లస్ స్కోర్లను అలవోకగా బాదేస్తుంది. ఇక శనివారం ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో SRH మామూలుగా ఆడలేదు. హైలైట్స్ చూస్తున్నామన్న భావన కలిగించేలా ఆ జట్టు బ్యాటర్లు ఫోర్లు, సిక్సర్లతో విరుచుకుపడ్డారు. పురుషుల టీ ట్వంటీ క్రికెట్లో పవర్ ప్లేలో అత్యధిక స్కోర్ చేసిన జట్టుగా చరిత్ర సృష్టించింది. ఆరు ఓవర్లలో వికెట్లు నష్టపోకుండా నూట ఇరవై ఐదు పరుగులు చేసింది. ఓపెనర్లు ట్రావిస్ హెడ్ ఎనభై తొమ్మిది ముప్పై రెండు బంతులతో పదకొండు ఫోర్లు, ఆరు సిక్సర్లు, అభిషేక్ శర్మ నలభై ఆరు పన్నెండు బంతులతో రెండు ఫోర్లు, ఆరు సిక్సర్లతో పాటు షబాద్ అహ్మద్ యాభై తొమ్మిది not out ఇరవై తొమ్మిది బంతులతో రెండు ఫోర్లు, ఐదు సిక్సర్లు దంచి కొట్టడంతో తొలుత బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై ఆరు పరుగులు చేసింది. అనంతరం భారీ లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలో దిగిన ఢిల్లీ జట్ పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లతో నూట తొంభై తొమ్మిది పరుగులు ఆలౌట్ అయింది. దీంతో హైదరాబాద్ అరవై ఏడు పరుగుల తేడాతో గెలిచింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడులో పేలవ ప్రదర్శనతో ఆటగాడు స్థానంలో నిలిచిన SRH జట్టు ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో అదరగొడుతుండటంతో ఆ జట్టు యజమాని kavya maran ఎంతో హ్యాపీగా ఉన్నారు. గత సీజన్లో హైదరాబాద్ ఓడిన ప్రతిసారి స్టేడియంలో కావ్యపాప కన్నీరు పెట్టుకుంది. ఇది ఎందరో అభిమానుల మనసులను కలిచివేసింది. అంతేనా, సూపర్ స్టార్ రజనీకాంత్ హృదయాన్ని కూడా తాకింది. kavya maran బాధ చూడలేకపోతున్నారు. రజనీకాంత్ జైలర్ సినిమా ఆడియో ఫంక్షన్లో వ్యాఖ్యానించారు. ఆమె ఏడుస్తుంటే చూడలేక ఛానల్ సైతం మారుస్తున్నట్టు వెల్లడించారు. మంచి ఆటగాళ్లను కొనుగోలు చేయాలని, జట్టును బలోపేతం చేయాలని కళానిధి మారన్ అప్పుడు రజనీకాంత్ సలహా ఇచ్చారు. తాజాగా SRH సంచలన ఆట తీరుతో దుమ్ము లేపుతుండటంతో రజనీకాంత్ అప్పట్లో మాట్లాడిన వీడియో మరోసారి వైరల్గా మారింది. kavya maranను సంతోషంగా చూడాలన్న సూపర్ స్టార్ రజనీకాంత్ కోరిక ఇప్పుడు తీరినట్లుందని నెటిజన్లు కామెంట్లను చేస్తున్నారు.